మరతాడి పేని తెలుసా ఓకే వెస్ట్ క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దర్ని జంపేసే క్యాసెట్ తీసుకోలేను అనుకున్నావా నీకే నీ ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చనోండి నాకు ఎన్ని తెలియదట్ల ఉండాల్రా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ acetone. ట్టే సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా ఇప్పుడే చంపేయవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా సార్ అది పలిహుడ్ సార్ నథింగ్ అదిగా సార్ మొహన్ గే శరాబ్ ఫైల్ అక్కడ బిటో అలాగే సార్ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జికె గజాల మగ సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకు కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద అయిన కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకేనా ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హ ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ అయినా తెలుసు చూడు కెమెరా దొ కిందన కెమెరా కింద వెంటనే చూడ ముందు మనకో ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయి ది మై బేరీస్ డెల్లీలో ఉంటారు తను ఉంటుంది అట్టుకెళ్ళ గజ ఆడున్నట్స్ అదే క్యాసెట్ ఇక్కడ లేదని చెప్పాలి కదా

కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయా అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు లో బేగం బజార్ లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ ఎన్సీఆర్టీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్ నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నా వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్స్ లోనే చూసా ఎప్పుడు అదే మే ఊరు వెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది లక్తికాపూర్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీస్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావు లక్ష్మి కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వర్క్లో బర్స్ రికార్డ్ చేస్తుందిగా మండర్ చూశాను అదంతా నా హ్యాండి క్యామె రికార్డ్ చేశాను ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా ఆహా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ How much seventy? Seventy? ¿Qué pasa? మన ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మాట దేవుడు ఎరువు ముందు మన వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేవచ్చు రై అన్నట్టు అన్నది మన దేదాన్ని రావును రా మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను వద్దంటానా నేను వస్తానంటే చాలా బా

ఇంగ్లీష్ లో మాట్లాడతావు వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని చెప్పి ఇంగ్లీష్ లో మాట్లాడతా తెలుగు రా అది కాదు రా నువ్వు కూల్ అవురా ఎందుకు అదే కాదు రావణా నాది అల్లా ఈ అమ్మాయిని కాదు ప్రతి ఒక్క ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన టీవీ యాంకర్ లో సోలో బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించా సూర్యబాబా హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్ నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అరి ఉంటుంది పైన మనకి ఎందుకు రాసు అయిపోయింది అయిపోయింది మందు తాగడానికి కాదు రావునా ఇప్పుడు అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బుద్ధువా అలా ఉంటే మనకు కూడా రకమైన సార్ ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్ పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం సుల్తాన్ బజార్ తూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ షార్జ్ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలని బ్లాత్ చేయాలా నీకు బుద్ధుందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడుతున్నావు అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆవిడ మనసులు కాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం చె ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్న

Hey! hey. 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 hey.

శ్రీ చంద్రశేఖరరావు గారు ప్రసంగిస్తారు ప్లీజ్ సార్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనను తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ వెల్కమ్స్